సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. అష్టమ దత్తావతారులు సద్గురువులు శ్రీ దత్తస్వామి. చిలుకూరి బాలకృష్ణమూర్తి భవానీ అనుమా దంపతులకు శ్రీ దత్తస్వామి వారు అనుగ్రహించిన జ్ఞానజ్యోతి. మానవ జన్మ దుర్లభము. ఈ మానవ జన్మను వ్యర్థము చేసుకొనరాదు. పటములను శిలా విగ్రహములను ప్రథమములో పూజించి ఆత్మశాంతి పొందవచ్చునే గాని అదే సత్యమని శాశ్వతమని భావించరాదు. పరమాత్మ మన కోసం ప్రతి తరములోనూ నర శరీరమును ఆవహించి నరావతారుడుగా అవతరించుచున్నాడు. అట్టి నరావతారుడే ప్రజ్ఞానం బ్రహ్మగా చెప్పబడిన పరమాత్మ. సాక్షాత్తు మన సద్గురుదేవులే వర్తమాన నరావతారము. అట్టి నరావతారుని గుర్తించి సేవించి ఆయన కార్యములో పాల్గొని చేతనైన కర్మఫలత్యాగము చేసి తరించుటయే మానవ జన్మను ధన్యము చేసుకొనుటకు ఏకైక మార్గము. ఈ భార్యాపుత్రులు, ఈ ధన సంపత్తి ఏది శాశ్వతము కాదు. ఇవి అన్నీయూ అసత్యములే, అశాశ్వతములే. నాది అనుకుని అహంకారముతో విర్రవీగిన ఈ శరీరము కూడా మనను వదిలివేయును. ఈ లోకమునకు ఒంటరిగానే వచ్చినాము, కొన్ని బంధములలో చిక్కుకున్నాము. చివరకు ఒంటరిగా ఈ లోకమును వదిలి వెళ్ళవలసినదే. ఇదే సత్యము. అయితే అసలు ఎందుకు వచ్చాము? ఏమి చేశాము? మళ్ళా ఎక్కడకు పోతున్నాము? ఎక్కడ నుండి వచ్చామో తెలియదు. అంత్యంలో మరలా ఎక్కడికి పోతామో తెలియదు. ఈ జీవించిన కాలములో అన్నీ నావే, అందరూ నావారే అని లోలోతు బురదలో మునిగి ఊబిలో చిక్కుకుని శ్లేష్మములో పడిన ఈగలాగా వదలి వెళ్ళలేక అసహాయతతో కొట్టుకుని కొట్టుకుని వచ్చిన కార్యమును విస్మరించి ఉద్ధరించగల పరమాత్మను గుర్తించి సేవించక ఈ మానవ జన్మ వృధా చేసుకుని కాలచక్రములో పడి చేసిన పాపములకు నరకములో శిక్షను అనుభవించి పుణ్యఫలములను స్వర్గములో అనుభవించి పుణ్యము క్షీణించగనే మరలా ఈ మర్త్యలోకములో స్వామి ఆజ్ఞానుసారము మనిషిగనో పశువుగనో క్రిమికీటకముగనో జన్మించుట యథార్థము. కనుక ఈ ఇల్లు నీది కాదు, ఈ ఆస్తి నీది కాదు, ఈ ధనము నీది కాదు, ఈ భార్య నీది కాదు, ఈ పుత్రులు నీ వారు కారు, ఈ శరీరము నీది కాదు. అయితే ఏది నీది? పరమాత్మ ఒక్కడే నీవాడు. ఆయన సచ్చిదానంద. సత్ ప్లస్ చిత్ ప్లస్ ఆనందము, సచ్చిదానందము, సచ్చిదానంద స్వరూపుడు. సత్ అనగా పరమాత్మయే సత్యము, చిత్ అనగా ఆ పరమాత్మ చైతన్యమునే ఐటమ్స్ ఆఫ్ అవేర్నెస్ ఆవహించునే గాని జడమును ఇనర్ట్ ఐటమ్స్ ఆవహించడు అని అర్థము. ఆనందము అనగా ఆ పరమాత్మ మనకు ఆనందమునే అనుగ్రహించును అని అర్థము. వేదవాక్యము ప్రకారము సృష్టి స్థితి లయములను చేయు ఏకైక స్వరూపమే పరబ్రహ్మము. అట్టి పరబ్రహ్మము శ్రీదత్త పరబ్రహ్మమే. ఆయన ఏకైక స్వరూపము. దేవతలందరూ ఆయన వేషములే. జ్ఞానము మూలాధారము, భక్తి ప్రాప్తి స్వరూపము, సేవ ఫలస్వరూపము. కనుక నాయన, నీవు ఏ స్వరూపమును పూజించినను ముఖ్యమైనది నీ శ్రద్ధాభక్తులు. ఇది ముఖ్యముగా గ్రహించు. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు మరలా జన్మించుట అనివార్యము. కనుక మరణమునకు భీతి చెందకుము. కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము ఈ రెండు కలిసి కర్మయోగము అనబడును. న కర్మణ న ప్రజయ, కర్మల వల్ల గాని పుత్రుల వల్ల గాని మోక్షము రాదు. ధనేన త్యాగేనైకేన అమృతత్వ మానసు, ధనత్యాగము చేతనే అమృతత్వమును పొందుదువు. ఇది సత్యము. కోరికలను త్రుంచుము, నిష్కాముడవు కమ్ము, నిష్కామ కర్మయోగమును ఆశ్రయించుము. ఆశ పిశాచము వంటిది, ఆశను త్రుంచుము. సద్గురువును ఆశ్రయించిన నీవు కర్మచక్రము నుండి ధర్మచక్రములోనికి ప్రవేశింతువు. కనుక వర్తమాన నరావతారుని గుర్తించి సేవించి తరించుము. ఇదే జీవన్ముక్తి, ఇదియే చరమ పరమ ముక్తి.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.